మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా కలెక్టర్ ఆఫీస్ నందు జ్యోతిరావు పూలే జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించారు. శుభం బన్సాల్ చేతుల మీదుగా జరిపించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు C R Rajan, Yadava corporation chairman Narasimha Yadav, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, డైరెక్టర్లు మరియు కలెక్టర్ ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే తేజ తేజవతి గారికి అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నూట తొంభై ఎనిమిది సంవత్సరాల ముందే మన కోసం పుట్టిన మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆ రోజుల్లో వికృతంగా మన మీద, అంటే బీసీల మీద, మనం ఎస్సీల గురించే చదువుకున్నాం, బీసీల మీద కూడా అంతే వికృతంగా ఉండే సమాజ భావం కూడా అగ్రవర్ణాలంతా కూడా మనం దాడి చేయడము, మనల్ని వెనుకబడినట్టు వెలివేసినట్టు చూడడం ఇలాంటివి కూడా ఆ రోజు జరిగేవి. దాంట్లో భాగంగానే నలభై ఎనిమిదిలో తన స్నేహితుడైన ఒక బ్రాహ్మణుడి కులానికి బ్రాహ్మణుడి పెళ్లికి వెళ్ళేస్తే ఆ పెళ్లిలో జరిగిన అవమానమే జ్యోతిరావు పూలేని ఇన్స్పైర్ చేసి బీసీలందరినీ ఎందుకు చిన్న చూపు చూస్తున్నారంటే చదువు.
అసమతులు జాతి వ్యవస్థ, స్త్రీలు అందరికీ గౌరవర్ధనీయ
మరియు చాలా ఇవన్నీ ఉన్నాయి. ఇది ఉన్నప్పుడు కూడా కలిసి మొదటి బాలిక పాఠశాల ఏర్పాటు చేశారు. అది కాకుండా
జ్యోతిబా పూలే గారు సత్యశోధక్ సమాజ్ కింద ఒక సంఘం
ప్రారంభించి
అందరూ ఎలా కలిసి ఉండాలి, అందరికీ సమానత ఉండాలి
దీనికోసం చాలా ఎక్కువ పని చేశారు. ఇది మన కోసం, మన అందరి కోసం. చాలా మంది పిల్లలు కూడా వచ్చారు ఈరోజు.
ఇది ఒక ప్రేరణ. చెప్పిన సందేశం ఈ రోజు కూడా చాలా
ప్రసక్తి కలిగింది. ఇది మళ్ళీ
ఆయన చెప్పిన అన్ని మాట, ఆయన మర్యాద, సమానత
మళ్ళీ ఇంకొకసారి గుర్తుపెట్టుకోవాలి. అది మన ప్రభుత్వం కింద మన B C welfare department, B C corporation ద్వారా మరియు అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా మనం గుర్తు మళ్ళీ మళ్ళీ గుర్తు పెట్టుకుంటున్నాము. ఈరోజు కూడా ఆరు వందల లబ్ధిదారుల కోసం పద్నాలుగు కోట్ల ముప్పై ఒక లక్షల డబ్బులు మనం మెగా చెక్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. గౌరవనీయులు సీఎం గారు ఆధారంలో ఇది జరుగుతుంది. ఇది కాకుండా మళ్ళీ ఇంకొకసారి అందరికీ ఒక రిక్వెస్ట్, ఆయన ఇచ్చిన ప్రేరణ, ఆయన ఇచ్చిన మర్యాద మనం గుర్తుపెట్టుకోవాలి.
మొత్తం
ఈరోజు మాత్రమే కాదు, మొత్తం సంవత్సరాలు ప్రతిరోజు గుర్తుపెట్టుకొని సొసైటీలో ఒక ఈక్వాలిటీ ఉండాలి, అది నేను కోరుకుంటున్నాను.
మరియు ఈ అవకాశం ఇచ్చిన
దానికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞత.
మరియు ఇంకా ఒకసారి జ్యోతిరావు పూలే గారికి వందన చేసి నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పరస రత్నమన్న గారు, అదేవిధంగా నా సహచర చైర్మన్ సిఆర్ రాజన్ గారు, సదాశివం గారు, డైరెక్టర్లు చంద్ర, మధు, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని గతంలో చూస్తే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఉమ్మడి రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది వెనుకబడిన వర్గాలకి, బలహీన వర్గాలకి రాజకీయంగా కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, లేదా ఉద్యోగ నియామకాల్లో కానీ అనేక మంది కూడా రాష్ట్రాల్లో అనేక పదవులనిచ్చి గౌరవించిన చరిత్ర మనం చూసాం. అదేవిధంగా నేటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ చూస్తే ఏదైతే బలహీన వర్గాల కోసం కుల వివక్ష పైన పోరాటం సాగించిన మహనీయులు, ఆ రోజు మన బిడ్డలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా చదువుకోవాలనే ధ్యేయంతో ఆ రోజు తన భార్యని సావిత్రిబాయి పూలేని ఒక టీచర్గా పరిచయం చేసి పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా ఆనాడు చదువుకోవాలనే దీన్ని పునాదులు వేసిన కుటుంబం ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా గాంధీ గురించి మనం స్వతంత్రం ముందు నుంచి చెప్పుకుంటాం. స్వతంత్రం రాకముందే మహాత్మా బిరుదుతో ఈ యొక్క పూలే గారు అందరి మన్ననలు కూడా పొందడం మనం చూసాం. ఎందుకంటే మహనీయుల యొక్క చరిత్రలు, మహనీయుల యొక్క చూపిన బాటలో మనం పయనిస్తూ ముందుకు సాగితే మన బిడ్డల భవిష్యత్తు అంతా రాబోయే తరాల్లో బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దిన వారం అవుతాం. దానికి అనుగుణంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో అందరికీ న్యాయం చేసే దిశగా ముందుగా వెనుకబడిన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరినీ కూడా ఆదుకోవాలనే దిశగా అనేక కార్యక్రమాలకి గత పది నెలలుగా కూడా శ్రీకారం చుట్టి ఒకసారి మీరు చూస్తే అధికారులందరూ కూడా ఐఏఎస్ అధికారులు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఏ విధంగా కదలికొచ్చి భారీ ఎత్తున ప్రతి నిత్యం కూడా చూస్తే అధికారులందరూ కూడా ప్రజల వద్దకే వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించే దిశగా ఈరోజు కృషి చేస్తా ఉన్నారంటే వాళ్ళకు కూడా ఎక్కడ కూడా రాజకీయ ఒత్తిడి లేకుండా ఫ్రీగా కూడా ప్రజలకు సేవ చేయండి, ప్రజా సేవే మనం పరమాధ్యేయంగా పనిచేయాలనే ఒక మహనీయుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు తిరుపతి.